Hi friends, welcome to our channel Telugu Teaching Vlogs. Mega D S C two thousand twenty four top G K forty bits ఇందులో తయారు చేయడం జరిగింది. ఆ బిట్స్ అన్ని ఒకసారి ప్రాక్టీస్ చేయండి. ఇంకా జీకే ఎలా స్కోర్ చేయాలి, జీకే ఎక్కువగా ఇచ్చే టాపిక్స్ని మనమైతే రెండు వేల పద్దెనిమిది డిఎస్సి పేపర్స్ అంటే ఎస్జిటి వారికి, ఎస్ఏ వారికి ఇలా అన్ని రకాల పేపర్లు ఒకసారి అనాలిసిస్ చేసుకొని అందులో ఏ టాపిక్స్ నుంచి ఎక్కువ ఇచ్చారు, ఏ టాపిక్స్ మనం ఎక్కువ చదివితే అందులో స్కోర్ చేయగలం అనే దానిని నేనైతే ఒక పేపర్ రూపంలో తయారు చేస్తున్నాను. అది ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అవ్వలేదు, కానీ ఈరోజు మార్నింగ్ వీడియో అందివ్వాలని చెప్పి టాప్ జీకే ఫార్టీ బిట్స్ తయారు చేయడం జరిగింది. అవి ఒకసారి చూడండి. ఈరోజు సాయంత్రం వీడియోలో జీకే ఏ టాపిక్స్ నుంచి ఎక్కువ ఇచ్చారు అనే దాన్ని వివరిస్తాను. ముందుగా అయితే జీకే ఫార్టీ బిట్స్ ఇక్కడ చూడండి.
ఒకటవది, బ్లూ హౌస్ ఏ దేశ అధ్యక్ష భవనము? బ్లూ హౌస్ ఏ దేశ అధ్యక్ష భవనము? ఆన్సర్ ఆప్షన్ డి, దక్షిణ కొరియా. దక్షిణ కొరియా దేశ అధ్యక్ష భవనం పేరు బ్లూ హౌస్. అమెరికా అయితే వైట్ హౌస్, రష్యా అయితే క్రెమ్లిని, కెనడా అయితే ట్వంటీ ఫోర్ ససెక్స్ డ్రైవ్ అని అంటారు. రెండవది, ఇటలీ అధ్యక్ష భవనం పేరు ఏమిటి? ఇటలీ అధ్యక్ష భవనం పేరు ఏమిటి? Answer option C, Quirinale House. Quirinale House, Italy Quirinale అని ఉంది కాబట్టి గుర్తుంచుకోండి అలాగా. అదే ఇస్తానా అనేది సింగపూర్ యొక్క హౌసు, కాసా రోసాడా అనేది Argentina house, next Palais de Elysee అనేది ఫ్రాన్స్ యొక్క అధ్యక్ష భవనం యొక్క హౌసు. మూడవది, ఆనంద్ భవన్ అనేది ఎవరి నివాస స్థలము? ఆనంద్ భవన్ అనేది ఎవరి నివాస స్థలము? Answer option B, Motilal Nehru. Anand Bhavan అనేది మోతీలాల్ నెహ్రూ గారి నివాస స్థలము. నెక్స్ట్ బిట్ నాలుగవది, National Assembly of People's Power అనే పార్లమెంట్ పేరు కలిగిన దేశం. National Assembly of People's Power అనే పార్లమెంట్ పేరు కలిగిన దేశము. Answer option A, Cuba. National Assembly of People's Power అనే పార్లమెంట్ పేరు కలిగిన దేశము క్యూబా. మిగతా మూడు కూడా అల్బేనియా, ఈజిప్టు, మొజాంబిక్ వాటి యొక్క పార్లమెంట్ పేర్లు పీపుల్స్ అసెంబ్లీ, పీపుల్స్ అసెంబ్లీ. ఐదవది, నీసెట్ లేదా నెస్సెట్ అనే పార్లమెంట్ పేరు కలిగిన దేశం. నీసెట్ ఆర్ నెస్సెట్ అనే పార్లమెంట్ పేరు కలిగిన దేశం. Answer option C, Israel. Knesset, Knesset అనే పార్లమెంట్ పేరు కలిగిన దేశం ఇజ్రాయెల్. రీసెంట్గా యుద్ధం అవుతుంది కాబట్టి ఇలాంటిది ఇవ్వచ్చు. ఇజ్రాయెల్ దేశ పార్లమెంట్ పేరు ఏంటంటే నెస్సెట్. ఇందులో ఉన్న సిరియా దేశం యొక్క పార్లమెంట్ పేరు పీపుల్స్ కౌన్సిల్, స్పెయిన్ దేశం యొక్క పార్లమెంట్ పేరు కోర్టెస్, ఉత్తర కొరియా పార్లమెంట్ పేరు సుప్రీం పీపుల్స్ అసెంబ్లీ. ఆరవది, బుండెస్టాగ్ దిగువ సభ, బుండెస్ట్రాట్ ఎగువ సభలు పేర్లు కలిగి ఉన్న దేశం. బుండెస్టాగ్ దిగువ సభ, బుండెస్ట్రాట్ ఎగువ సభలు పేర్లు కలిగి ఉన్న దేశం. Answer option B, Germany. Germany దేశం యొక్క దిగువ సభ, ఎగువ సభలు బుండెస్టాగ్, బుండెస్ట్రాట్. ఏడవది, నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జయంతిని దేశ్ ప్రేమ్ దివస్గా జరుపుతాం. అయితే ఆయన జయంతి ఎప్పుడు? నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జయంతిని దేశ్ ప్రేమ్ దివస్గా జరుపుతాం. అయితే ఆయన జయంతి ఎప్పుడు?
ఆన్సర్ ఆప్షన్ ఏ, జనవరి ఇరవై మూడు. జనవరి ఇరవై మూడు నేతాజీ గారి జయంతి.
మరణించిన డేట్ లేని పోరాట యోధుడు కూడా ఈయనే.
ఎనిమిదవది, జాతీయ ఐక్యతా దినోత్సవం అయిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి ఎప్పుడు? జాతీయ ఐక్యతా దినోత్సవం అయిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి ఎప్పుడు? ఆన్సర్ ఆప్షన్ బి అక్టోబర్ ముప్పై ఒకటి. అక్టోబర్ ముప్పై ఒకటి జాతీయ ఐక్యతా దినోత్సవం మరియు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి. ఆయన జయంతి సందర్భానికి జాతీయ ఐక్యతా దినోత్సవం జరుపుకుంటున్నాం. తొమ్మిదవది, ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జాతీయ సైన్స్ దినోత్సవం ఎందుకు జరుపుకుంటాం? ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జాతీయ సైన్స్ దినోత్సవం ఎందుకు జరుపుకుంటాం? Answer option B C V Raman గారు రామన్ ఎఫెక్ట్ కనుగొన్న రోజు. సివి రామన్ గారు రామన్ ఎఫెక్ట్ కనుగొన్న రోజున ఫిబ్రవరి ఇరవై ఎనిమిది కాబట్టి ఆ రోజునే మనం జాతీయ సైన్స్ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం జరుపుకుంటాం. నెక్స్ట్ బిట్ పదవది, బాలల సంరక్షణ దినోత్సవం ఎప్పుడు? బాలల సంరక్షణ దినోత్సవం ఎప్పుడు? ఆన్సర్ ఆప్షన్ డి నవంబర్ ఏడు. బాలల సంరక్షణ దినోత్సవం నవంబర్ ఏడు. అదే బాలల దినోత్సవం మన దేశంలో నవంబర్ పద్నాలుగు. మానవ హక్కుల దినోత్సవం ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ పది. పదకొండవది, ప్రవాస భారతీయుల దినోత్సవం ఏ రోజు? ప్రవాస భారతీయుల దినోత్సవం ఏ రోజు? ఆన్సర్ ఆప్షన్ డి జనవరి తొమ్మిది. ఈ రోజునే పంతొమ్మిది వందల పదిహేనవ సంవత్సరంలో దక్షిణాఫ్రికా నుండి భారతదేశానికి గాంధీ గారు వచ్చారు కాబట్టి ప్రవాస భారతీయుల దినోత్సవంగా జరుపుకుంటాం జనవరి తొమ్మిదిన. పన్నెండవది, జాతీయ బాలికల దినోత్సవం ఎప్పుడు? జాతీయ బాలికల దినోత్సవం ఎప్పుడు? ఆన్సర్ ఆప్షన్ బి జనవరి ఇరవై నాలుగు. ఈ జనవరి నెలలో జనవరి ఇరవై నాలుగు జాతీయ బాలికల దినోత్సవం, అదే జనవరి ఇరవై ఐదు జాతీయ ఓటర్ల దినోత్సవం, అదే జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే. పదమూడవది, లాల్ బహదూర్ శాస్త్రి గారి వర్ధంతి. లాల్ బహదూర్ శాస్త్రి గారి వర్ధంతి ఆన్సర్ ఆప్షన్ సి జనవరి ఇరవై ఏడు. ఇది కంటిన్యూషన్ బిట్టు. జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే, జనవరి ఇరవై ఏడు లాల్ బహదూర్ శాస్త్రి గారి వర్ధంతి. విదేశాల్లో చనిపోయిన ప్రధానమంత్రి ఎవరంటే లాల్ బహదూర్ శాస్త్రి గారు. పద్నాలుగవది, ప్రపంచ అటవీ దినోత్సవం ఎప్పుడు? ప్రపంచ అటవీ దినోత్సవం ఎప్పుడు? ఆన్సర్ ఆప్షన్ ఏ మార్చి ఇరవై ఒకటి. ప్రపంచ అటవీ దినోత్సవం మార్చి ఇరవై ఒకటి. ప్రపంచ జల దినోత్సవం మార్చి ఇరవై రెండు. ఈ రెండు కూడా ఇంపార్టెంటే. ప్రపంచ అటవీ దినోత్సవం మార్చి ఇరవై ఒకటి, ప్రపంచ జల దినోత్సవం మార్చి ఇరవై రెండు. మన టెక్స్ట్ బుక్లో ప్రపంచ జల దినోత్సవం ఇచ్చాడు కాబట్టి మార్చి ఇరవై రెండు గుర్తుంచుకోండి. ఆ ముందు రోజు ప్రపంచ అటవీ దినోత్సవం మార్చి ఇరవై ఒకటి. నెక్స్ట్ బిట్ పదిహేనవది, ప్రపంచ ఉపాధ్యాయుల దినోత్సవం ఎప్పుడు? ప్రపంచ ఉపాధ్యాయుల దినోత్సవం ఎప్పుడు? ఆన్సర్ ఆప్షన్ బి అక్టోబర్ ఐదు. అదే మన దేశంలో జాతీయ ఉపాధ్యాయుల దినోత్సవం ఎప్పుడు అంటే సెప్టెంబర్ ఐదు. అదే ప్రపంచ ఉపాధ్యాయుల దినోత్సవం ఎప్పుడు అంటే అక్టోబర్ ఐదు. Answer option B. పదహారవది, ప్రపంచ ఓజోన్ దినోత్సవం ఎప్పుడు? ప్రపంచ ఓజోన్ దినోత్సవం ఎప్పుడు? ఆన్సర్ ఆప్షన్ డి సెప్టెంబర్ పదహారు. ప్రపంచ ఓజోన్ దినోత్సవంగా సెప్టెంబర్ పదహారును జరుపుకుంటాం. పదిహేడవది, ప్రపంచ ఆహార దినోత్సవం ఎప్పుడు? ప్రపంచ ఆహార దినోత్సవం ఎప్పుడు? ఆన్సర్ ఆప్షన్ ఏ అక్టోబర్ పదహారు. సెప్టెంబర్ పదహారు ఓజోన్ డే అయితే అక్టోబర్ పదహారు ఆహార దినోత్సవం. అలా కంటిన్యూగా ఉన్న బిట్లని సింపుల్గా గుర్తుంచుకోండి. పద్దెనిమిదవది, జాతీయ వైమానిక దళ దినోత్సవం ఎప్పుడు? జాతీయ వైమానిక దళ దినోత్సవం ఎప్పుడు?
ఆన్సర్ ఆప్షన్ డి అక్టోబర్ ఎనిమిది. జాతీయ వైమానిక దళ దినోత్సవం అక్టోబర్ ఎనిమిది. అదే నేవీ డే అయితే డిసెంబర్ నాలుగు. పంతొమ్మిదవది, ఏప్రిల్ ఐదు సమతా దివస్ ఎవరి జయంతి? ఏప్రిల్ ఐదు సమతా దివస్ ఎవరి జయంతి? Answer option C Babu Jagjivan Ram. Babu Jagjivan Ram గారి జయంతి అయిన ఏప్రిల్ ఐదున జాతీయ సమతా దివస్గా జరుపుకుంటాం. ఇరవైవది, ప్రపంచ జనాభా దినోత్సవం ఏ రోజు? ప్రపంచ జనాభా దినోత్సవం ఏ రోజు? ఆన్సర్ ఆప్షన్ సి జూలై పదకొండు. జూలై పదకొండున ప్రపంచ జనాభా దినోత్సవం జరుపుకుంటాము. ఇరవై ఒకటవది, ప్రపంచ హీమోఫోలియా దినోత్సవం. ప్రపంచ హీమోఫోలియా దినోత్సవం ఆన్సర్ ఆప్షన్ డి ఏప్రిల్ పదిహేడు. ప్రపంచ హీమోఫోలియా దినోత్సవం ఏప్రిల్ పదిహేడు. హీమోఫోలియా అంటే జన్యు లోపం వల్ల రక్తం గడ్డ కట్టకుండా ఉండే స్థితి. ఇరవై రెండు, అంతర్జాతీయ కుటుంబ దినోత్సవం ఎప్పుడు? అంతర్జాతీయ కుటుంబ దినోత్సవం ఎప్పుడు? ఆన్సర్ ఆప్షన్ సి మే పదిహేను. అంతర్జాతీయ కుటుంబ దినోత్సవం మే పదిహేను. ఇరవై మూడవది, ప్రపంచ మాతృభాషా దినోత్సవం ఎప్పుడు? ప్రపంచ మాతృభాషా దినోత్సవం ఎప్పుడు? ఆన్సర్ ఆప్షన్ బి ఫిబ్రవరి ఇరవై ఒకటి. ఫిబ్రవరి ఇరవై ఒకటిన ప్రపంచ మాతృభాషా దినోత్సవం జరుపుకుంటాం. ఇరవై నాలుగు, ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవం. ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవం ఆన్సర్ ఆప్షన్ సి మే ఎనిమిది. ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవం మే ఎనిమిది. అదే మార్చి ఎనిమిది అయితే ప్రపంచ మహిళా దినోత్సవం. అదే ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవం అయితే మే ఎనిమిది. ఇరవై ఐదవది, ఏ నెలలో మొదటి ఆదివారం ప్రపంచ స్నేహితుల దినోత్సవం జరుపుకుంటాము? ఏ నెలలో మొదటి ఆదివారం ప్రపంచ స్నేహితుల దినోత్సవం జరుపుకుంటాము? Answer option B August. August నెల మొదటి ఆదివారం ప్రపంచ స్నేహితుల దినోత్సవం. ఇంకా శాస్త్రాలు పితామహులు బిట్ రూపంలో కాకుండా డైరెక్ట్ ఆన్సర్ రూపంలో ఇచ్చాను. అర్థశాస్త్ర పితామహుడు ఆడమ్ స్మిత్. అర్థశాస్త్ర పితామహుడు ఆడమ్ స్మిత్. రాజనీతి శాస్త్రం పితామహుడు అరిస్టాటిల్. జీవశాస్త్రం పితామహుడు అరిస్టాటిల్. వైద్య శాస్త్రం పితామహుడు హిప్పోక్రటిస్. వైద్య శాస్త్రం పితామహుడు హిప్పోక్రటిస్. జీవ పరిణామం పితామహుడు చార్లెస్ డార్విన్. జీవ పరిణామం పితామహుడు చార్లెస్ డార్విన్. వర్గీకరణ శాస్త్రం పితామహుడు లిన్నేయస్. వర్గీకరణ శాస్త్రం పితామహుడు లిన్నేయస్. వ్యాధి నిరోధక శాస్త్రం పితామహుడు ఎడ్వర్డ్ జెన్నర్. వ్యాధి నిరోధక శాస్త్రం పితామహుడు ఎడ్వర్డ్ జెన్నర్. జామెట్రీ పితామహుడు యూక్లిడ్. జామెట్రీ పితామహుడు యూక్లిడ్. మనోవిజ్ఞాన శాస్త్రం పితామహుడు సిగ్మండ్ ఫ్రాయిడ్. మనోవిజ్ఞాన శాస్త్రం పితామహుడు సిగ్మండ్ ఫ్రాయిడ్. ఆధునిక ఖగోళ శాస్త్రం పితామహుడు కోపర్నికస్. ఆధునిక ఖగోళ శాస్త్రం పితామహుడు కోపర్నికస్. బ్యాక్టీరియాలజీ పితామహుడు రాబర్ట్ కోచ్. బ్యాక్టీరియాలజీ పితామహుడు రాబర్ట్ కోచ్. అనుభౌతిక శాస్త్రం పితామహుడు రూథర్ఫార్డ్. అనుభౌతిక శాస్త్రం పితామహుడు రూథర్ఫార్డ్. పక్షి శాస్త్రం పితామహుడు సలీం ఆలీ.
పక్షి శాస్త్రం పితామహుడు సలీం అలీ. వృక్షశాస్త్ర పితామహుడు థియోప్రాస్టస్. వృక్షశాస్త్రం పితామహుడు థియోప్రాస్టస్. అంతర్నిర్మాణ శాస్త్రం అనాటమీ పితామహుడు ఆండ్రియస్ వెసాలియస్. అంతర్నిర్మాణ శాస్త్రం అనాటమీ పితామహుడు ఆండ్రియస్ వెసాలియస్.
ఇవి ఫ్రెండ్స్ నలభై ఇంపార్టెంట్ బిట్లు. దేశాలు, భవనాలు, పార్లమెంట్లు, దినోత్సవాలు, శాస్త్రాలు, పితామహులు, వీటి గురించి నలభై బిట్లు ఇచ్చాను. ఇలానే డైలీ జీకే బిట్స్ కూడా మీకోసం అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంక రెండు వేల పద్దెనిమిది డిఎస్సీలో ఏవి ఎక్కువ వచ్చాయి కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను, దానికోసం వెయిట్ చేయండి. Thank you for watching. Please subscribe, like and share our channel. Stay tune for next video.